మకర లగ్నం 1996 April Edition Chandamama Kadhalu. ఒకానొక పెద్ద జమీందారు దివాణంలో నాగభద్రుడనే దివాను ఉండేవాడు. ఆయన అంతులేని ధనాశపరుడు. తనపై జమీందారుకున్న నమ్మకాన్ని ఆసరాగా చేసుకుని జమీలోని రైతుల నుంచే కాక అవకాశం చిక్కినప్పుడల్లా దివాణంలోని ఉద్యోగుల నుంచి కూడా కానుకల పేరుతో డబ్బు కానీ బంగారు వస్తువులు కానీ గుంజుతూ ఉండేవాడు. ఒకసారి ఆయన పుట్టినరోజు పండుగ వచ్చింది. నాగభద్రుడు పుట్టినది కర్కాటక అంటే ఎండ్రకాయ లగ్నంలో. ఇది ఎరిగిన ఉద్యోగస్తులు ఆయనకు బంగారంతో చేసిన ఎండ్రకాయను బహూకరించారు. నాగభద్రుడు దానిని అన్ని వైపులా తిప్పి తిప్పి చూసి బహూకరించిన దివాణం ఉద్యోగుల అభిమానాన్ని మెచ్చుకుంటూ, కర్కాట లగ్నంలో పుట్టిన వాళ్ళు చిన్న పెద్ద అన్న భేదం లేకుండా అందరి నుంచి గౌరవ మర్యాదలకు ఇంతింత రాని అభిమానానికి పాత్రులవుతారు. ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం నేనే. అది ఆ లగ్నానికి ఉన్న మహిమ. సరే, సమయానికి జ్ఞాపకం వచ్చింది కనుక చెబుతున్నాను. వచ్చే నెలలో నా భార్య పుట్టిన దినం రానున్నది. ఆమె జన్మలగ్నం మకరం. అంటే మీరు ఎరిగిందే కదా, మొసలి అన్నాడు. ఆ సమయంలో అటుగా వచ్చిన జమీందారు అంతా విని దివానుతో, దివాన్జీ, నా జన్మదినం మీకు గుర్తుండే ఉంటుంది. రానున్న పౌర్ణమి నాడు నాది సింహలగ్నం కదా, కానుక తెచ్చేప్పుడు ఆ సంగతి మరవకండి అన్నాడు. అప్పుడు నాగభద్రంకి సిగ్గుతో తల తీసేసినట్లయింది. ఆ తర్వాత ఇంకెవరిని కానుకల పేరుతో గుంజడం మానేశాడు. కథ కంచికి, మనమింటికి.